గ్యాంగ్స్టర్ నయీం కేసులో ED ఛార్జిషీట్ దాఖలు చేసింది. నయీముద్దీన్ తన కుటుంబ సభ్యులు, అనుచరులతో కలిసి ఆస్తులను ఆక్రమించి బలవంతంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్లు గుర్తించిన ఈడీ దర్యాప్తు అనంతరం రంగారెడ్డి జిల్లా కోర్టులో ఛార్జిషీట్ దాఖలు చేసింది. దీనిని కోర్టు విచారణకు స్వీకరించింది. గతంలో రాష్ట్ర పోలీసులు నమోదు చేసిన కేసు ఆధారంగా దర్యాప్తు చేస్తున్న ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పాసం శ్రీనివాస్, హసీనా బేగం, మహమ్మద్ తాహిరా బేగం, సలీమా బేగం, అబ్దుల్ సలీం, అహిలా బేగం, సయ్యద్ నిలోఫర్, అంజుమ్, ఆరిఫ్ హీనాలను నిందితులుగా చేర్చింది. నయీం గ్యాంగ్ భూములను బలవంతంగా ఆక్రమించడంతో పాటు యజమానులను బెదిరించి అక్రమంగా రిజిస్ట్రేషన్లు చేయించుకునేవారని తెలిపింది. బెదిరింపుల కారణంగా బాధితులు పోలీసులు లేదా ఇతర అధికారులకు ఫిర్యాదు చేసేందుకు సైతం ధైర్యం చేయలేకపోయారని తెలిపింది. మొత్తం 91 ఆస్తులు ఇలా అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసినట్లు దర్యాప్తులో తేలిందని ఈడీ పేర్కొంది. ఈ ఆస్తులన్నీ ఇప్పటికే బినామీ ఆస్తుల నిషేధ చట్టం 1988 కింద ఆదాయ పన్ను శాఖ ద్వారా జప్తు చేసినందున ఈడీ వాటిని వేరుగా జప్తు చేయలేదని తెలిపింది. జప్తు చేసిన ఆస్తులను కేంద్ర ప్రభుత్వానికి స్వాధీనం చేయాలని ఈడీ ఛార్జిషీట్లో పేర్కొంది.